Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ గ్రామ పరిపాలనా అధికారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఈ కోర్స్ అనేది మీకు తెలుగు మీడియంలో అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అందుబాటులో ఉంది. ఒకవేళ మీకు సిలబస్ ఏమైనా చేంజ్ అయినా కూడా మనం ఆ క్లాసెస్ కూడా రికార్డ్ చేయించి ఇదే కోర్సులో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే ఇంగ్లీష్ మీడియానికి మనం 299 రూపీస్, అదేవిధంగా 199 రూపీస్కి తెలుగు మీడియం కోర్స్ అనేది అందిస్తున్నాం. అండ్ TGPSC గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ ప్రిలిమ్స్కి సంబంధించిన కోర్స్ అయితే ఉంది. ఇది మీకు తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంది. అండ్ టెస్ట్ సిరీస్ కూడా దీంతో పాటు అందిస్తున్నాం. టెస్ట్ సిరీస్ అనేది సపరేట్గా కూడా మీరు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. And TGPSC group 2 Telugu medium and English మీడియంకి సంబంధించి కూడా సపరేట్ కోర్స్ ఉన్నాయి. తెలుగు మీడియం జస్ట్ మనం 299 రూపీస్కి అందిస్తున్నాం, కంప్లీట్ కోర్స్ అందుబాటులో ఉంది. అండ్ ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి మనం 499కి అందిస్తున్నాం. ఇవి మనకి ఇప్పుడు రికార్డ్ చేయబడుతున్నాయి. ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ అన్నీ కూడా ఒక 250 or 300 hours class అయితే ప్రజెంట్ అందుబాటులో ఉన్నాయి. అండ్ ఒక 50 to 60 డేస్లో మీకు కంప్లీట్ కోర్స్ అనేది అందుబాటులోకి వస్తుంది. ఇంకా ఏఈ ఏడబ్ల్యూ కావచ్చు, SI constable, forest beat officer and వివిధ సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 అభ్యర్థులకు అన్యాయం చేశారంటూ మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా దీన్ని చూడవచ్చు. నియామక పత్రాలు ఇద్దామనుకునే లోపు కోర్టుల్లో కేసులు వేసి వారి నోటికాడి కూడు కూడా లాగేశారు. వారిని నిలదీయండి. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల ప్రదానంలో సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. 10 ఏళ్లు అధికారంలో ఉన్నవారు వారి కుటుంబ సభ్యుల ఉద్యోగాలకే ప్రాధాన్యమిచ్చారని వాక్యం అంటే ఇక్కడ మనం ఈనాడు న్యూస్ పేపర్లో దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే 10 ఏళ్లు అధికారంలో ఉన్నవారు ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేయకుండా వారి కుటుంబ సభ్యుల ఉద్యోగాలకే ప్రాధాన్యం ఇచ్చారని సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తినట్లు చూడవచ్చు. ఎంపీగా ఓడిపోయినటువంటి 6 నెలలకే ఎమ్మెల్సీ ఉద్యోగం ఇచ్చారని, గ్రూప్ 1, గ్రూప్ 2 డిఎస్సి నోటిఫికేషన్లు వేయకుండా కాలయాపన చేశారని విమర్శించారు. తాము అధికారం చేపట్టిన తొలి ఏడాదిలోనే 59,000 ఉద్యోగాలను ఇచ్చామని, ప్రైవేట్ కార్పొరేట్ సంస్థల్లో లక్షల మందికి ఉద్యోగాలు లభించాయని తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. కిందటి సంవత్సరం ఎస్సీ గురుకుల విద్యాలయాల్లో చదివి ప్రఖ్యాత విద్యా సంస్థల్లో ఇంజనీరింగ్ కావచ్చు, మెడికల్ తదితర విభాగాల్లో సీట్లు పొందినటువంటి విద్యార్థులకు బుధవారం హైదరాబాద్లో ఉన్నటువంటి బాబు జగజ్జీవన్ రామ్ భవన్లో ముఖ్యమంత్రి ప్రతిభా పురస్కారాలు అందజేయడం జరిగింది. సో ఆ సందర్భంగా మనకి ఇటువంటి వాక్యం చేసినట్లయితే మనం ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఇదే ఇక్కడ మనం కంటిన్యూషన్ న్యూస్లో అయితే ఇవ్వడం జరిగిందనమాట. వాటికి సంబంధించి ఇక్కడ పూర్తి వివరాలు మీరు కావాలనుకుంటే ఒకసారి ఈనాడు న్యూస్ పేపర్ డౌన్లోడ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో ఇదే అప్డేట్ మనకు బర్రెలు గొర్రెలు కాదు, బాగా చదవండి అంటూ చూడవచ్చు. విద్యార్థులే నా అంబాసిడర్లు, ఉద్యోగ నోటిఫికేషన్లు అడ్డుకున్న వారిని నిలదీయండి. 10 ఏళ్లు విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న బీఆర్ఎస్ ఒక్క ఏడాదిలోనే 59,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం. వివక్ష లేకుండా అందరినీ ఒకే చోట చదివిస్తాం. ఎస్సీ గురుకులాల్లోని విద్యార్థులకు అవార్డుల ప్రదానోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఆదాబ్ హైదరాబాద్ న్యూస్ పేపర్లో మనకు ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడ, జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు అంటూ మనకైతే రావడం జరిగింది. సో మనకు ఏదైతే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఫిల్ చేస్తానని చెప్పేసి మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. అండ్ జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తామని చెప్పింది. అండ్ ఏదైతే రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారు, ఈ 2 లక్షల ఉద్యోగాలు ఎప్పుడు భర్తీ చేస్తారని చెప్పేసి ఇక్కడ అడుగుతున్నట్లుగా ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించినటువంటి ఈ పేపర్ క్లిప్ నేను మన టెలిగ్రామ్లో అదేవిధంగా ఇన్స్టా పేజ్లో అక్కడ పోస్ట్ చేస్తాను. ఒకసారి మీరు దీన్ని చదివేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఉద్యోగ నోటిఫికేషన్లు త్వరగా ఇవ్వాలి, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అంగన్వాడీ పోస్టులు త్వరలో భర్తీ అంటూ చూడవచ్చు. మారుమూల ప్రాంతాల ప్రజలకు సైతం మంచినీరు అందించాలి మంత్రి సీతక్క అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రభుత్వం ప్రవేశపెట్టే ప్రతి ఒక్క పథకం నిరుపేదలకు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి అందేలా అధికారులు చొరవ చూపాలని, అంగన్వాడీ ద్వారా అందించేటువంటి పౌష్టికాహారం పిల్లలకు అందేలా చూడాలని, అంగన్వాడీ అధికారులు ఈ చిల్లర రాజకీయాలు చేస్తే సహించేది లేదని రాష్ట్ర పంచాయతీ గ్రామీణాభివృద్ధి అదేవిధంగా గ్రామీణ నీటి సరఫరా స్త్రీ శిశు దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి సీతక్క హెచ్చరించినట్లు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు అంగన్వాడీలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నట్లు ఇక్కడ ప్రకటించినట్టు చూడవచ్చు. ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ భవనాలు, పాఠశాలను గుర్తించి అంగన్వాడీ కేంద్రాలను అందులోకి మార్చాలని, త్వరలోనే అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేస్తామని అంగన్వాడీ అధికారులు చిల్లర రాజకీయాలు చేస్తే సహించేది లేదని చెప్పేసి ఇక్కడ తెలిపినట్టయితే మనం చూడవచ్చు. సో చాలా రోజుల నుంచి మనం చూస్తున్నాం, ఇది యాక్చువల్గా మార్చి 8కే ఈ 14,000 పోస్టుల సంబంధించి అంగన్వాడీ నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పేసి అయితే వాళ్ళు ప్రకటించారు. కాకపోతే మనకి ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రాలేదు. అప్పుడప్పుడు మనకి న్యూస్ పేపర్లో మాత్రమే దీనికి సంబంధించి వీళ్ళు ఇటువంటి ప్రకటన చేస్తున్నారు. కానీ ఇదైతే ఇప్పటివరకు అయితే మనకు ఈ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తాం, దీనికి సంబంధించి ఎట్లా ఉంటుంది ప్రాసెస్, exam ఉంటుందా, డైరెక్ట్ తీసుకుంటా, ఇటువంటిది అయితే మనకైతే అధికారికంగా అయితే ప్రభుత్వం అయితే ప్రకటించలేదు. కాకపోతే 14,000 ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నారు. వాటికి సంబంధించి ఇక్కడ త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ఇక్కడ సీతక్క ప్రకటించినట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ 15 ఆగస్టు లోపు సర్పంచ్ ఎన్నికలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత పంచాయతీ, ఆ వెంటనే మున్సిపల్ ఎన్నికలు. 45 రోజుల పాటు వరుసగా ఎలక్షన్స్. స్థానిక ఎన్నికల పూర్తికి ప్రభుత్వం కసరత్తు. జూన్ చివరన లేదా జూలై తొలి వారంలో ఎన్నికల షెడ్యూల్. ఆలోపే రైతు భరోసా కంప్లీట్ చేసేలా ప్లాన్ అంటూ చూడవచ్చు. ఒకవేళ ఈ జూన్ ఆర్ జూలైలో మనకి దీనికి సంబంధించి షెడ్యూల్ వస్తే దానికంటే ముందే మనకు జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వడానికైతే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. ఎందుకంటే ఎలక్షన్ బిఫోరే మనకు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలైనా కూడా నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది. సో మేబీ జూన్ జూలైలో ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ వస్తే మనకు దానికంటే ముందే ఏదైతే వీళ్ళు ప్రకటించినటువంటి job calendar, revised job calendar ఇవ్వడానికి కూడా ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంది. కానీ నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే గ్రామీణ అభివృద్ధి దేశాభివృద్ధి అంటూ ఇక్కడ మనకు ఎకానమీకి సంబంధించి ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఉన్నాయి, ఇంగ్లీష్కి సంబంధించి అండ్ రీజనింగ్ సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ టెట్కి సంబంధించి అర్థశాస్త్రానికి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్న ఇచ్చారు. అండ్ వెలుగు సక్సెస్లో నైరుతి ఋతుపవన కాలం అని చెప్పేసి ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి దీన్ని చదవండి. సో ఇది మన ప్రీవియస్లో ఈ ఏరియా నుంచి కూడా చాలాసార్లు మనకు కంటెంట్ పరంగా క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ప్రతిరోజు ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ చూసినట్టయితే హైకోర్టు సీజేఐగా ఏకే సింగ్ అంటూ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు తెలంగాణ హైకోర్టు యొక్క సీజేఐ మారబోతున్నాడు కనుక ఈ నియామకాలకు సంబంధించి డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇతను త్రిపుర నుంచి బదిలీ అవుతున్నాడు. ఆయన స్థానంలో జస్టిస్ ఎంఎస్ రామచంద్రరావు అంటే అక్కడికి వెళ్తున్నటువంటి వ్యక్తి. సో మద్రాస్ హైకోర్టుకు తెలంగాణ నుంచి justice T Vinod Kumar supreme court collegium సిఫారసు. సో మనకు తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్, ఇతన్నే ఏకే సింగ్ అని చెప్పేసి అంటున్నారు. సో నియమించాలని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు కొలీజియం నిర్ణయించినట్లు గుర్తుంచుకోండి. సో ప్రస్తుతం త్రిపుర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సేవలు అందిస్తున్నటువంటి ఆయన తెలంగాణకు బదిలీ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరైతే మనకు జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో ఉన్నటువంటి కొలీజియం కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తున్నట్లు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో మనకు తెలిసినటువంటి కొలీజియం సిఫార్సు చేసిందంటే ఇదే మనకు జరగబోతున్నటువంటి నియామకం అనమాట. సో డైరెక్ట్గా అడుగుతాడు. సో మనకు తెలంగాణ నూతన సీజేఐ ఎవరని, హైకోర్టు సీజేఐ ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఏకే సింగ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకు హైకోర్టుల గురించి ఏ ఆర్టికల్స్ రాజ్యాంగంలో తెలుపుతాయని మీరు కింద కామెంట్ చేయండి. మనకు ఇతనికంటే ముందు తెలంగాణ హైకోర్టు సీజేఐగా ఎవరున్నారు అనేది కూడా గుర్తుంచుకోవాలి. మనకు జస్టిస్ అలోక్ ఆరాధే అనేటువంటి వ్యక్తి ఉండేవాడు. అతను బాంబే హైకోర్టుకు బదిలీ కావడంతో మనకు ఆ స్థానం అనేది ఖాళీ అయింది. సో అతని స్థానంలో ఇప్పుడు మనకు ఇతను రాబోతున్నాడు. సో గుర్తుంచుకోండి. ఇవి నేరుగా అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనం ఇంకా చూసినట్లయితే ఇక్కడ ఈ హైకోర్టుకు సంబంధించిన కంటెంట్ మొత్తం మీరు చదువుకునే ప్రయత్నం చేయండి. ఇంతకుముందు మనకు సుప్రీంకోర్టుకు సంబంధించి వార్తలు ఉన్నప్పుడు సుప్రీంకోర్టు, దానికంటే ముందు మనకి ఇంకా ఏది ఈ ఎలక్షన్ కమిషన్కి సంబంధించి వార్తల్లో ఉంది కనుక ఎలక్షన్ కమిషన్ సంబంధించిన విషయాలు కూడా చదవాలి. ఇట్లా ఏది మనకు వార్తల్లో ఉంటే దానికి సంబంధించిన రిలేటెడ్ కంటెంట్ చదువుకుంటే మీకు సబ్జెక్ట్ కూడా అక్కడ కవర్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ కౌమార బాలికలకు ఇందిరమ్మ అమృతం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. 3 జిల్లాల్లో ప్రయోగాత్మకంగా పథకం అమలు, నేడు కొత్తగూడెంలో ప్రారంభించినటువంటి మంత్రి సీతక్క అంటూ చూడవచ్చు. సో మరో కొత్త పథకం అనేది రాబోతుంది. ఇందిరమ్మ అమృతం అనేటువంటి పథకం తీసుకొస్తున్నారు. రీసెంట్గా ఒక పథకం కూడా వచ్చింది. ఆ పథకం ఏంటనేది కింద కామెంట్ చేయండి, మనం చూసాం. అది ఏది ముఖ్యంగా పోడు భూములకు సంబంధించి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఒక పథకం తీసుకొచ్చారు. నేను ఒక 3-4 టైమ్స్ చెప్పాను. సో ఆ పథకం ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇట్లా ఇప్పుడు కొత్తగా వస్తున్న పథకాలన్నీ ఒక దగ్గర రాసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మనకు తెలంగాణ ఎగ్జామ్స్లో ముఖ్యంగా తెలంగాణకు సంబంధించిన కరెంట్ అఫైర్స్లో పథకాలకు సంబంధించి 100% దాదాపు ఒక 3 నుంచి 4 క్వశ్చన్స్ ఉంటాయి కనుక అవి కొత్త పథకాలు ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆడపిల్లలకు శక్తినిద్దాం, ఆరోగ్య తెలంగాణను నిర్మిద్దాం అనే నినాదంతో ప్రత్యేక పోషకాహార పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిందంటూ ఇక్కడ చూడవచ్చు. ఇది దాని యొక్క ట్యాగ్ లైన్, ఆడపిల్లలకు శక్తినిద్దాం, ఆరోగ్యంగా తెలంగాణ నిర్మిద్దాం. ఇది కూడా గుర్తుంచుకోవాలి. సో కౌమార బాలికల్లో రక్తహీనతను నివారించేందుకు ఇందిరా అమృతం అనే పేరిట ఈ పథకాన్ని అమలు చేయనున్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈ కార్యక్రమాన్ని భద్రాద్రి కొత్తగూడెంలో రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి ఈ సీతక్క గారు అయితే ప్రారంభించున్నారు. తొలుతగా దీన్ని ప్రయోగాత్మకంగా పైలట్ ప్రాజెక్టు కింద మనకు ఎక్కడ ప్రారంభిస్తున్నారంటే భద్రాద్రి కొత్తగూడెం, కుమ్రంభీం ఆసిఫాబాద్ అండ్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ఈ 3 జిల్లాలో ప్రారంభిస్తున్నారు. ఎందుకు ఈ 3 జిల్లాలను ప్రారంభిస్తున్నారంటే యాక్చువల్గా మనకి ఏంటంటే ఈ మనకు జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే 5 ఉంటుంది కదా, దాని ప్రకారం తెలంగాణలో 64.7% ఈ బాలికలు రక్తహీనతతో బాధపడుతున్నారు అనమాట. సో దీన్ని నివారించాలనే ఉద్దేశంతో ఈ పథకం తీసుకొస్తున్నారు. అయితే దానిలో మనకి ఎక్కువగా ఈ రక్తహీనతతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు, కౌమార బాలికలు అంటే మనకి ఎట్లా 14 నుంచి 18 ఏళ్ల లోపు ఉన్నటువంటి కౌమార బాలికలు ఎక్కడ ఉన్నారంటే ఎక్కువగా ఈ కుమ్రంభీం ఆసిఫాబాద్ కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం అండ్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా. అందుకని ఈ 3 జిల్లాల్లో దీన్ని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకురాబోతున్నారు అనమాట. సో దీనికి సంబంధించి ఒక కిట్ ఇస్తారు, ఆ కిట్లో ఏముంటాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ పథకంలో భాగంగా ప్రతిరోజు ఒకటి చొప్పున నెలకు 30 చిక్కీలు అనేది ఇస్తారంట. ప్రతి 15 రోజులకు ఒకసారి వీటిని పంపిణీ చేస్తారు. దానిలో మనకి ఎట్లంటే ఒక్కొక్క చిక్కీలో సుమారు 600 క్యాలరీలు, 18 నుంచి 20 గ్రాముల ప్రోటీన్తో పాటు అవసరమైనటువంటి సూక్ష్మ పోషకాలు ఉంటాయంట. పోషకాహారం అందించడమే కాకుండా ఆరోగ్య సంరక్షణ, అదేవిధంగా స్వీయ భద్రతపై కూడా అవగాహన, ప్రభుత్వం దాని అవగాహన కూడా చర్యలు తీసుకుంటున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ స్కీమ్, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. రీసెంట్ వచ్చినటువంటి ఆ స్కీమ్ ఈ స్కీమ్ ఒక దగ్గర రాసుకోండి. ఇంకా రైతన్నలకు మద్దతు అంటూ చూడవచ్చు. ఖరీఫ్లో 14 పంటలకు కనీస మద్దతు ధర పెంపు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. వరి ధాన్యం క్వింటాపై 69 అంట, జొన్నలపై 328, కందులపై 450, పత్తిపై 589. ఎంఎస్పీ కోసం 2.70 లక్షల కోట్ల కేటాయింపు కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం, కేంద్ర వ్యవసాయ శాఖ సిఫార్సుల ఆమోదం అంటూ చూడవచ్చు. సో క్యాబినెట్ మీటింగ్ జరిగింది, దీనిలో ఇది ఇంపార్టెంట్. ఇది కాకుండా ఇంకా కొన్ని ఇంపార్టెంట్ నిర్ణయాలు కూడా తీసుకున్నారు, అవి నేను కరెంట్ అఫైర్స్లో భాగంగా చెప్తాను. ఇక్కడ ఖరీఫ్లో ఎన్ని పంటలకు మద్దతు ధర ఎంఎస్పీ ఇచ్చారనేది అడుగుతారు డైరెక్ట్గా. 14 పంటలు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఇది ప్రీవియస్లో చాలాసార్లు అడిగిండు. ఇక్కడ ఇచ్చారు మనకి 2025-26 ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్కి సంబంధించి 14 రకాల పంటలకు కనీస మద్దతు ధర, దీన్ని ఎంఎస్పీ అంటాం. ఎంఎస్పీ కూడా ఇటీవల మనకు ఎక్కువ వార్తల్లో ఉంది. ఎంఎస్పీకి చట్టబద్ధత ఇవ్వాలని చెప్పేసి చాలా మనకు పంజాబ్ కావచ్చు, హర్యానాలో ఉన్నటువంటి రైతులు చాలా గొడవలు చేయడం జరిగింది. అది కూడా మనకు ఎక్కువ వార్తల్లో ఉంది. మీకు ఎకానమీ పరంగా ఎంఎస్పీ గురించి ఒకసారి చూడండి. సో దీనిపైన మనకు కేంద్ర కేబినెట్ ఇక్కడ కీలక నిర్ణయం తీసుకుంది. ఆ 14 పంటలు ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ దానికి సంబంధించిన లిస్టు చూడవచ్చు. ఈ 14 పంటల క్వశ్చన్ ఎట్లా పడుతుంది అంటే ఇక్కడ మనకు పెరిగిన ధర పరంగా అత్యధికంగా ఏ పంటకు పెరిగిందని చెప్పేసి అంటాడు, ఎంఎస్పీ అత్యధికంగా ఏ ధరకు ఉందని చెప్పేసి అంటాడు. ఇట్లా రెండు రకాల క్వశ్చన్స్ గతంలో అడిగిండు. పెరిగిన ధర పరంగా ఏ పంటకు మనకు 2025-26 ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఎంఎస్పీ పెరిగిందని చెప్పేసి అంటాడు. ఇప్పుడు వరికి 69 పెరిగింది, తర్వాత ఏ సాధారణం అండ్ ఏ గ్రేడ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు, మినిమం 400. ఇట్లా అత్యధికంగా పెరిగినటువంటి పంట ఏదని మనం గుర్తుంచుకోవాలండి. ఇక్కడ లాస్ట్లో మీరు చూసినట్లయితే ఈ నైజర్ సీడ్ ఒలిసెలు అనే దానికి అత్యధికంగా పెరిగింది, ఇది గుర్తుంచుకోవాలి. 820 పెరిగింది కనుక ఇది. మరి ఎంఎస్పి పరంగా అత్యధికంగా దేనికి ఉంది అని అంటాడు. ఇక్కడ ఇది 9537, దీనికంటే ఎక్కువ మీరు చూసినట్లయితే 9846. నువ్వులు అనేటువంటిది ఎంఎస్పి రేటు పెరిగిన తర్వాత అత్యధికంగా ఉందన్నమాట. సో ఇట్లా అడుగుతాడు క్వశ్చన్, మనం కన్ఫ్యూజ్ చేస్తారు కనుక మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. 14 రకాల పంటలకు కనీస మద్దతు ధర పెంచడంతో పాటు రైతులకు ఇంకా తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వాలని కూడా నిర్ణయించినట్లు తెలిపారన్నమాట. వ్యవసాయ అంటే అందం ముందు ఉన్నటువంటి ఏదైతే ఈ వ్యవసాయ వ్యయ ధరల కమిషన్ సిఫార్సులు ఉంటాయి కదా, వాటిని వీళ్ళు ఆధారంగా చేసుకొని వీటిలో ఇటువంటి మార్పులు అనేది తీసుకురావడం జరుగుతుంది క్యాబినెట్ అనమాట. ఇవి గుర్తుంచుకొని ఇక్కడ ఒక 3-4 పాయింట్స్ ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే టాప్ 10లో గోల్కొండ చార్మినార్ గర్వకారణం అంటూ చూడవచ్చు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సో మనకు దేశంలోనే టాప్ 10 అత్యధిక సందర్శనీయ కట్టడాల్లో మనకు రాష్ట్రంలో గోల్కొండ కోట, చార్మినార్ కట్టడాలు ఉండడం ఎంతో గర్వకారణం అని చెప్పేసి ఇక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నట్టు చూడవచ్చు. 24-25 సంవత్సరంలో దేశంలో ఎక్కువ మంది సందర్శించినటువంటి ఈ చారిత్రాత్మక కట్టడాల జాబితాను మనకు ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా విడుదల చేసింది. ఈ సందర్భంగా మన తెలంగాణ నుంచి 2 ప్రదేశాలు దానిలో ఉన్నాయి టాప్ 10లో, గోల్కొండ అండ్ చార్మినార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మనకు రేరా అమలులో తెలంగాణ 5వ స్థానం అంటూ చూడవచ్చు. అన్ని రాష్ట్రాల సిఎస్లతో ప్రధాని మోదీ సమీక్ష అంటూ చూడవచ్చు. మనకు తెలంగాణ రియల్ ఎస్టేట్ నియంత్రణ సంస్థ ఏదైతే మనకు టీజీ రేరా ప్రజలకు సేవలు అందించడంలో దేశంలోనే 5వ స్థానంలో నిలిచింది. మొదటి స్థానంలో మనకు మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక 4వ స్థానంలో ఉంటే మనది 5వ స్థానంలో ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, డైరెక్ట్గా అడుగుతాడు ఫస్ట్ ప్లేస్కి సంబంధించి ఫస్ట్ 3 ప్లేస్లు అండ్ తెలంగాణ యొక్క పొజిషన్. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఆసియాలో 6 పతకాల జోరు అంటూ చూడవచ్చు. మనకి ఏదైతే అథ్లెటిక్ ఛాంపియన్షిప్ అనేటువంటిది జరుగుతుంది, ఇది జరుగుతున్న ప్లేస్ మీరు గుర్తుంచుకోండి, దక్షిణ కొరియాలో ఉన్నటువంటి గుమి అనేటువంటి ప్లేస్లో జరుగుతుంది ఆసియా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ పోటీలు. దీనిలో ఇప్పటివరకు భారత్ 6 పతకాలు గెలుచుకుంది. నిన్న అత్యధికంగా ఎక్కువ పతకాలు గెలుచుకోవడం జరిగిందండి, 6 పతకాలు అయితే గెలుచుకుంది. ఓవరాల్గా ఇది మనకు కంప్లీట్ అయిన తర్వాత దీనికి సంబంధించి ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ జరుగుతున్నటువంటి ఆ ప్లేస్ అనేది ఇంపార్టెంట్, ఎక్కడ జరిగిందని చెప్పేసి కూడా నేరుగా అడుగుతాడు. నెక్స్ట్ గది నిండా నోట్ల కట్టలే అంటూ ఇక్కడ చూడవచ్చు. జస్టిస్ వర్మపై ఆరోపణలు నిజమే, మనకి ఇటీవల ఎక్కువగా సంచలనమైనటువంటి వార్త ఇది. సో నిర్ధారించినటువంటి సుప్రీంకోర్టు కమిటీ వాటిని లెక్క చూపలేకపోయారు, సరైనటువంటి వివరణ కూడా ఇవ్వలేదు. సో సిజేఐకి సమర్పించిన నివేదికలో వెల్లడి, పదవి నుంచి తొలగించాలని సిఫారసు, అభిశంసన ప్రక్రియకు కేంద్రం శ్రీకారం అంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు రీసెంట్గా ఒక ఇది మనకు జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో మనకి నోట్ల కట్టలు అలా అనుకోకుండా అక్కడ ఒక ప్రమాదం జరగడంతో అక్కడ ఆయన ఇంట్లో సగం కాలినటువంటి నోట్ల కట్టలు అనేటువంటి మన ఇటీవల వార్తల్లో చూడడం జరిగింది. ఎక్కువగా వైరల్ అయినటువంటి న్యూస్. దాని మీద సుప్రీంకోర్టు ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ కూడా ఇది నిజమే అని చెప్పేసి ఇక్కడ అంటే వాటికి సరైన లెక్క అనేది తను చూపలేకపోయాడంట. సో ఆ నివేదికలో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ జస్టిస్ వర్మకు సంబంధించి కేంద్రం అభిశంసన తీర్మానం పెట్టబోతుంది. ఇది ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పటివరకు ఏ న్యాయమూర్తి పైన కూడా అభిశంసన తీర్మానం పెట్టారా లేదా అని మీరు కింద కామెంట్ చేయండి. అది పెడితే పాస్ అయిందా లేదా, ఓకేనా, అది ఇంపార్టెంట్. ఇప్పుడు మరొక న్యాయమూర్తికి సంబంధించి ఇటువంటి న్యూస్ అనేది వార్తల్లో ఉంది కనుక మనకు ఇది గుర్తుండాలి. సో ఇక్కడ ఏం లేదు, అభిశంసన తీర్మానం పెట్టాలనుకుంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏం చేస్తారంటే ఈ లోక్సభ రాజ్యసభకు సంబంధించి ఆ నివేదికలు ఇది దానికి సంబంధించినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంది. ఇది మనకు రాబోయేటువంటి వర్షాకాల సమావేశాలు ఉభయ సభలో ఈ అభిశంసన తీర్మానం ప్రవేశపెడతారు అనమాట. అనంతరం ఒక కమిటీ వేస్తారు, దాని నివేదిక ఉభయ సభల్లో ప్రవేశపెట్టి దానిపైన ఓటింగ్ అనేది జరుగుతుంది. ఆ ఓటింగ్లో అభిశంసన తీర్మానం నెగ్గితే ఇతన్ని పదవి నుంచి తొలగించడం జరుగుతుంది అనమాట. ఇది మన కంటెంట్ పరంగా మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఒకసారి చూడండి. ఇక నెక్స్ట్ మనకి ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మే 29 అంతర్జాతీయ ఎవరెస్ట్ దినోత్సవం అని చెప్పేసి గుర్తుంచుకోండి. డేస్కి సంబంధించి కూడా నేరుగా క్వశ్చన్స్ అడుగుతున్నాడు కనుక ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అండ్ తక్కువ ప్రైస్లో మీకు అయితే అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching.